హలో దోస్తులు, అందరికైతే నమస్తే. Welcome to మన మినీ గూడ్స్. ఈరోజు అయితే మనం గ్లాస్ తీపిచ్చాం. మన బండి గ్లాస్ అయితే బాగా డ్యామేజ్ అయి ఉంది కదా, అందుకోసమే మన బండి గ్లాస్ తీపిచ్చి అయితే కొత్త గ్లాస్ మార్పిస్తున్నాము. ఇది ఎక్కడో కాదండి, మన మంచిర్యాలలో royal motor glass house. Fitting works చాలా బాగా చేస్తారు మంచిర్యాలలో ఈ అన్న వాళ్ళు అయితే. మీరు కూడా ఎప్పుడైనా మన గ్లాసులకి ఇట్లా డ్యామేజ్ అయితే ఇక్కడికే వెళ్ళండి. అన్నే మనకు ఆ చేయి తుడుచుకొని అన్న చేసే వరకు చాలా అంటే చాలా నీట్గా చేస్తాడు. మీరు కూడా విజిట్ చేయండి. ఇక గ్లాస్ వేయించాక చూడండి మన బండి ఎలా ఉందో, ఏదో తక్కువ అయినట్టుగా ఉంది కదా. ఇక మనం గ్లాస్ అయితే వేయించాం కాబట్టి వైపర్ వేసుకోవాలి కాబట్టి కొత్త వైపర్ కూడా వేసేసుకున్నాం. ఎవరు తీసుకున్నా కూడా ఇదే కంపెనీ తీసుకోండి, మిండా కంపెనీ చాలా బాగుంటుంది. బ్రాండ్ కంపెనీ వైపర్లలో చూడండి ఒకసారి వైపర్లు ఎలా ఉన్నాయో. మీరు కూడా వైపర్లు ఎలా వేసుకోవాల్సి వస్తే ఇదే కంపెనీ తీసుకోండి, మిండా. మనమైతే వేసేసుకున్నాం వైపర్లు కూడా. ఇక వైపర్లు కూడా వేసినాక ఇంకా నాకు ఏదో ఆలోచించితే బండికి గ్లాసు ఏదో తక్కువైంది అనిపించింది. ఇక అది ఫుల్ఫిల్ చేయాలని నేను అనుకుంటున్నాను. మీకు కూడా అలానే అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఇక నాకు అనిపించింది ఏంటంటే రేడియం తక్కువైంది అనిపించింది. అందుకనే మనమైతే ఈరోజు రేడియం షాప్కి వచ్చాము రేడియం వేపియనీకి. చూడండి అన్న అయితే రేడియం మనం సెలెక్ట్ చేసుకున్నాం. అన్న అయితే రేడియం వేయనీకి రెడీ చేస్తున్నాడు బండిని. రేడియం ఎక్కడనో కాదు, మన చెన్నూరులోనే ఉంచుతున్నాము. అన్న అయితే వర్క్ చాలా నీట్గా చేస్తాడు, మనకు తెలిసిన అన్న. శివరాం రేడియం ఆర్ట్స్ అన్న షాప్ పేరు వచ్చేసి. చూడండి మొత్తం స్ప్రే కొట్టి వేస్తున్నాడు. అయితే ముందు ముందు మనకైతే ఖాళీ అయితే వర్క్ కూడా వర్క్ తర్వాత వీడియోని మాత్రం అన్న మొత్తం వాటర్లోనే వేసేసాడు. నేనైతే చాలా షాక్లో ఉన్నాను, ఇది ఆగుద్దా ఆగదా, కానీ పర్ఫెక్ట్గా ఆగింది, పర్ఫెక్ట్ వచ్చింది. ఇప్పుడు కింద బార్డర్ అయితే వేయించుతున్నాము.
మనకైతే ఇప్పుడు బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్ అయితే ఎలా ఉందో ఒకసారి మీరు నాకైతే కామెంట్ చేయండి. బాగుందా, నచ్చలేదా? నేనైతే లాస్ట్ ఫినిషింగ్లో మొత్తం అయిపోయిన తర్వాత అయితే బాగుందని చెప్పాను. మీరు కూడా ఒకసారి చూడండి, చూసి స్కిప్ కొట్టకుండా చూసి మాత్రం నాకు కామెంట్ చేయండి. మనకు బార్డర్ అయితే కంప్లీట్ చేసేసిండు. చేసి మనం వేయించుకోవాల్సిన పేరు శ్రీ రామాంజనేయ వారాహి. అప్పుడైతే వేరే పేరుండే, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప ఉండే. ఇక ఇప్పుడైతే మనకి ఈ పేరు వేయించుకుంటున్నాం. మనకైతే శ్రీ ఆంజనేయుడు అంటే చాలా అంటే చాలా సెంటిమెంటు. సార్ మీకు కూడా ఎవరికన్నా ఆంజనేయుడు అంటే ఇష్టం అనుకుంటే నాకు కామెంట్ చేయండి, చెప్పండి ఒకసారి. మనమైతే ఇటు సైడుకు ఇంతకుముందు అయితే అయ్యప్ప బొమ్మ ఉండి ఇప్పుడు రాముని బొమ్మ వేయించాము. అటు సైడు హనుమంతుని వేయించాము. ఈ కాంపిటీషన్ కలర్ కాంపిటీషన్ అయితే ఎలా ఉందో ఒకసారి చెప్పండి. కాంబినేషన్ చూడండి ఒకసారి. అన్న అయితే చాలా నీట్గా చేస్తాడు వర్క్ మాత్రం. ఒకసారి మీరే చూడండి, ఫినిష్ అయ్యే వరకు చూస్తే మీకు తెలుస్తుంది వర్క్ ఎలా ఉందో. మీరు కూడా ఎప్పుడైనా రేడియం వేయించుకోవాలంటే మన అన్న దగ్గరికి వచ్చేసేయండి, చాలా బాగా ఇస్తాడు. అలానే మన వీడియో చూపెట్టండి, మీకు డిస్కౌంట్ కూడా ఇస్తాడు. శివరామ్ ఆర్ట్స్ అన్న రేడియం షాప్ పేరు వచ్చేసి చెన్నూరులో కోర్ట్ ఆపోజిట్లో కొత్త బస్ స్టాండ్. చూడండి ఎంత నీట్గా చేస్తున్నాడో, చూడండి ఎట్లా వచ్చిందో. ఇక మనం రైట్ సైడ్ అయితే హనుమంతుని వేసుకున్నాం. ఈ వీడియోలో మనకు రైట్ సైడు, బండితో చూసుకుంటేనైతే లెఫ్ట్ సైడు. మనం వేయించిన పేరు వచ్చేసి శ్రీ రామాంజనేయ వారాహి. ఎలా ఉందో పేరు ఒకసారి నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది పేరు అండ్ రేడియం వర్క్. ఈ రేడియం లేకుండానైతే మన బండి అయితే లుక్ అయితే బాగా లేకుండే, ఎవరు కూడా గుర్తుపట్టడు చాలా కష్టం అయిపోయింది. ఇక అందుకనే మనమైతే రేడియం వేయించేసాం. ఇప్పుడు చూడండి ఇక ఓవరాల్ లుక్ ఎలా ఉందో ఒకసారి నాకు చూసి చెప్పండి.
నాకైతే బాగా అంటే బాగా నచ్చింది.